Welcome to MASS T V. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అన్ని అంశాలలో సర్వతోముఖాభివృద్ధి సాధించే దిశగా ప్రధాన ఉపాధ్యాయులు ప్రణాళిక ప్రకారం కృషి చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జేఎన్టీయూ ఆడిటోరియంలో నిర్వహించిన మండల విద్యాశాఖ అధికారులు, ప్రధాన ఉపాధ్యాయుల సమీక్షా సమావేశానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్, డీఈఓపి రమేష్తో పాటు కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థుల ఎన్రోల్మెంట్, చిన్నపిల్లలపై లైంగిక వేధింపుల నివారణకు చర్యలు, మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాలపై అవగాహన, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ నిర్వహణ, ఉపాధ్యాయుల హాజరు, అటల్ టింకరింగ్ ల్యాబులు, అపార నమోదు, శ్రీమతి డొక్కా సీత మధ్యాహ్న భోజనం పథకం అమలు తీరు, పదో తరగతి పరీక్షలకు సన్నద్ధం తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ మండల విద్యాశాఖ అధికారులు, ప్రధాన ఉపాధ్యాయులతో క్షుణ్ణంగా సమావేశంలో చర్చించారు. సమీక్షా సమావేశంలో ఉప విద్యాశాఖ అధికారులు, అన్ని మండల విద్యాశాఖ అధికారులు, ప్రధాన ఉపాధ్యాయుల సమగ్ర శిక్ష, ఏపీఈడబ్ల్యూ, ఐడిసి ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Morning around nine thirty to ten thirty Principal Secretary Education and Commissioner and P D S S A also ఒక వీసీ తీసుకున్నారు ఆల్ కలెక్టర్స్తో. ఇందాక డిఓ గారు అన్నట్లు అపార్ట్ ఫ్రమ్ పీటీఎం మీటింగ్ సంబంధించి దాంతో పాటు ఒక ఫైవ్ సిక్స్ మెయిన్ ఇష్యూస్ మనకి ఏవైతే రెగ్యులర్గా నా దృష్టికి వస్తున్నాయో, రెండోది కొన్ని ఇష్యూస్లో focus from the state government also is very high. దాని గురించి ఒకసారి మీ ఫీడ్బ్యాక్ కనుక్కుందామని ఒకటి. రెండోది నా వైపు నుంచి కొన్ని థాట్స్ ఒకసారి షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. So we'll probably finish by around twelve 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 thirty types, so twelve thirty twelve forty. Last agenda will take it up as parent teachers meeting, last agenda. So I need some time in parent teachers meeting. So అంతకుముందు దయచేసి ఆల్ దయచేసి please mute your phones and దయచేసి ఫోన్లు మ్యూట్ చేయండి. సో will go ఎజెండాలో ఒక ఇనిషియేటివ్ అనుకున్నాం. So at at the district level. So ఈరోజు మీ ద్వారా ఆల్ టీచర్స్కి ఆల్ ఆల్ స్కూల్స్లో ఒక మంచి అలవాటు స్టార్ట్ అవ్వాలని అనుకుంటున్నాం. సో మీ అందరికీ తెలిసిందే, సో లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో at least twelve to thirteen cases of child abuse. అంటే చైల్డ్ అబ్యూస్ అంటే not at ఏదో మనం రెగ్యులర్గా వినేటట్లు ఏదో టీనేజ్ అమ్మాయిలు అలా కాదు, very kids like like five year kids, six year kids, eight year old girl అలాగా. So and in two of the cases unfortunately that was even accused, అంటే చేసిన అబ్బాయి కూడా is a minor. So you know ప్రతిసారి మేజర్స్ అవ్వట్లేదు. And four of the cases they are employees, teachers అవ్వచ్చు, తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్ అవ్వచ్చు అలాగా.
ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, I understand మనం స్కూల్లో ఉన్నప్పుడు రకరకాల పరిస్థితుల్లో I know case వచ్చింది. So I'll be frank today, media I I don't mind. So anyway, so I'll be frank today. నిన్న మొన్నను ఒక no I think last month అనుకుంటా, ఒక అబ్బాయిని ఒక టీచర్ ఏదో చేసుకున్నాడు అని చెప్పి మీడియాలో ఒక ఆర్టికల్ వచ్చింది. I understood the issue. Basically అబ్బాయి he was అంటే తప్ప అబ్బాయిది. సో ఇంట్లో మా నాన్న కొడితే నేను ఇట్లా ఒక ఒక పది నిమిషాలు పది నిమిషాలు బాధపడతాం, మళ్ళీ అర్ధ గంట తర్వాత మళ్ళీ వెళ్తాం. సో అదే సిచ్యువేషన్ అక్కడ కూడా. సో నా వైపు నుంచి I understand there are lot of guidelines, rules to treat children without any physical abuse. I understand, but దయచేసి భయపడద్దు. ఇలా ఏదన్నా జరిగితే మా మీదకి వస్తుందేమో, ఇలా ఏమన్నా జరిగితే ఒకవేళ అతన్ని ఏదో మంచి మంచి దారిలో పెట్టడానికి ఒక మాట అనొచ్చు. సో అలాంటి పరిస్థితుల్లో కూడా మళ్ళీ మమ్మల్ని ఏమన్నా ఏమన్నా అంటారేమో డిస్టర్బ్ మిస్. దయచేసి ఇలాంటి భయాలు వద్దు. If you do your job, so నా వైపు నుంచి at least I can promise till I'm here that will not happen. So మీ వైపు నుంచి if your intention is correct, I know there are some teachers who will have bad intention also. అది కూడా ఉంటుంది. దాన్ని మొహమాటం ఏముంది, పది మందిలో ఇద్దరు will always have. మన స్కూల్లో వంద మంది స్టూడెంట్స్ లో ఇరవై మంది ఎవరో ఎలా ఉంటారో అలాగే మన దాంట్లో కూడా ఉంటారు, మా ఆఫీసర్లలో ఉంటారు, మీ దాంట్లో కూడా ఉంటారు. There is no shame in it. ఆ ఇరవై మంది కోసం I don't want to judge the other eighty. Eighty correct ఉద్దేశంతో ఇంట్లో పిల్లల్ని ఎలా చూసుకుంటామో అలానే నేను I went to one school ఎక్కడ సమ్వేర్.